Blouse stitching fitting ఎంత ఇంపార్టెంటో ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. కొంచెం సిల్క్ బ్లౌజెస్కి అలాంటి వాటికి షేప్స్ దగ్గర shape belt వేస్తాం కదా, అవి ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓకే, ఓవర్లాక్ మిషన్ లేనప్పుడు అవి గుచ్చుకుంటా అలా ఉంటాయి కదా, అలా అలాంటి ప్రాబ్లం ఉన్న బ్లౌజెస్కి చూడండి ఎంత నీట్గా మనం లోడింగ్తో shape belt వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా వేసుకున్నారు అంటే చాలా లుక్ వైజ్ బాగుంటుంది, బొటిక్ స్టైల్ ఫినిషింగ్ అయితే వచ్చింది బ్లౌజ్కి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అయిద్ది అనమాట. ఈ మెయిన్ డాట్స్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. మన కొలతతో పని లేకుండా ఎలా వేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది, మెయిన్ డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది. చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి చూడండి, ఏ సైజు వాళ్ళకైనా ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు కుదిరిద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్కి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కింద పెట్టేసుకొని దానిపైన మెయిన్ ఫ్యాబ్రిక్, దానిపైన మనం లైనింగ్ కరెక్ట్గా కట్ చేసుకున్న లైనింగ్ పీస్ ఉంటుంది కదా, అది పెట్టుకోవాలన్నమాట. ఇలా రెండు షేప్ బెల్ట్లు అనేది ఫస్ట్ అటాచ్ చేసేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అయిద్ది. మీరు ఇలా వేయడం అలవాటు చేసుకున్నారు అంటే ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిద్ది అనమాట. ఓకేనా? ఇప్పుడు కస్టమర్స్ ఫస్ట్ మన ఫిట్టింగ్ ఇదే కదా, ఇదే మాత్రమే కాదు చూసేది, ఫినిషింగ్ కూడా చూస్తారు. ఇలా వేశారు అంటే ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసేసుకొని ఇలా పైన ఒక స్టిచ్ వేసుకోండి. పాదం ఖర్చుతో వేసుకోండి. ఈ స్టిచ్ అనేది ఎడ్జ్కి వేసుకోవద్దు. పాదం ఖర్చుతో వేసుకున్నారు అంటే చాలా బాగుంటుంది, చూడటానికి నీట్ ఫినిషింగ్ వచ్చింది అనమాట. ఎడ్జ్కి కాకుండా పాదం ఖర్చుతో వేసుకోండి ఫోల్డ్ చేసుకొని. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ కమెంట్ అనేది మన ఛానల్ గ్రోకి చాలా యూజ్ అయిద్ది అనమాట. ఓకేనా? ఇంకా టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే చాలామందికి మన వీడియో అయితే సజెస్ట్ అయిద్ది. ఇప్పుడు మనం ఇన్విజిబుల్ వేస్తున్నాం కాబట్టి shape belt అనేది ఇంకెక్కడ జాయింట్ అయితే వేసుకోకూడదు. మనం ఏదైతే మెయిన్ కొలత పెట్టి కట్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం ఎక్స్ట్రా పెట్టుకున్నది మెయిన్ క్లాత్ రెండు కట్ చేసేసుకోండి. అంటే ఇప్పుడు త్రీ లేయర్స్ ఉన్నాయి కదా, త్రీ లేయర్స్ ఈక్వల్గా కటింగ్ చేసేసుకోండి. ఇంకా ఏమి జాయింట్ అయితే వేసుకోవద్దు. మీరు నేను చూపించినట్టు నేర్చుకున్నారు అంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చాలామందికి ఇన్విజిబుల్ shape belt వేయడం అంటే కష్టం అనుకుంటారు, లోడింగ్తో చాలా ఈజీ అండి. నార్మల్ shape belt ఎలా అయితే వేస్తారో అంతే ఈజీగా ఉంటుంది అనమాట ప్రాసెస్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి కొలిచి చూసుకోండి. ఏదన్నా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది అంటే ఇక్కడే కట్ చేసేసుకోండి. మళ్ళీ మీరు బాడీ పార్ట్కి అటాచ్ చేసిన తర్వాత ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి, ఏ పార్ట్ వైపు ఏదో పెట్టేసుకోండి ఫస్ట్. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా లేయర్స్ అనేది నేను మెయిన్ ఫ్యాబ్రిక్లో నుంచి రెండు తీసుకున్నాను అనమాట. లైనింగ్ అనేది ఒకటి తీసుకున్నాను. ఆ లైనింగ్ ఏదైతే తీసుకున్నానో దాన్ని వదిలేసి ఈ రెండు లేయర్స్ రెండు లేయర్స్ అయినా అటాచ్ చేసుకోవచ్చు మీరు, ఒక లేయర్ అయినా అటాచ్ చేసుకోవచ్చు. ఈ చివర పావు పావించి నేను వదిలేసాను చూడండి, అలా ఎక్స్ట్రా పెట్టుకోండి. అలా పెట్టుకోకుండా మీరు కరెక్ట్గా పెట్టుకొని జాయింట్ వేసుకున్నారనుకోండి, అది రెడీ అయ్యేటప్పటికి ఒక పావించి బయటకు వచ్చింది అనమాట. అప్పుడు మీకు మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ వచ్చింది. సేమ్ మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటామో shape belt జాయింట్ వేసుకోవడానికి ఎప్పుడు అలాగే ఒక స్టిచ్ వేసేసుకోండి, ఓకేనా. ఇటు సైడ్ కూడా అంతే, shape belt జాయింట్ చేసేటప్పుడు బాడీ పార్ట్ కన్నా shape belt అనేది ఒక పావించి ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోండి కార్నర్లో. ఇదిగోండి ఇక్కడ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా ఇలా ఒక పావించి ఎక్స్ట్రా ఉంచుకోండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు కరెక్ట్గా వేసుకున్నారు అంటే పావించ్ అనేది అక్కడ మనకి బాడీ పార్ట్ బయటకు వచ్చింది, shape belt లోపల వైపుకి వచ్చింది, ఓకేనా. అప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి దగ్గర గ్యాప్ వచ్చింది. ఇదిగోండి ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చివరి నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం జాయింట్ వేసుకున్నది ఉంది కదా, ఆ జాయింట్ వేసుకున్నది ఆల్రెడీ మనం త్రీ లేయర్స్ సమానంగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఎడ్జ్ అనేది కరెక్ట్గా ఆ లైనింగ్ దగ్గర చూడండి ఎలా పెట్టానో, ఆ రెండు ఎడ్జెస్ అలా కలిపి పట్టుకోండి. ఇంకా మొత్తం అంతే అన్నమాట. ఎంత ఖర్చుతో వేసుకున్నాం మనం బార్కి అదే స్టిచ్ మీద అదే ఖర్చుతో వేసుకోండి. అడుగున లైనింగ్ ఏదైతే ఉందో దాని మీద పెట్టేసుకొని చక్కగా ఇలా వేసేసుకోండి. చాలా ఈజీ అన్నమాట. ఈ ఇన్విజిబుల్ మనకి లోడింగ్తో వేసుకునే shape belt అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు, ఓకేనా. ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళకి ఇది చాలా యూజ్ అయ్యిద్ది. గుచ్చుకునే క్లాతులు అలాంటి వాటికైతే కంఫర్ట్గా ఉండదు కాబట్టి ఇలా వేసుకోండి లోడింగ్తో. నార్మల్గా కూడా మీరు ఇలాగే అలవాటు చేసుకోండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. కస్టమర్స్ కూడా చాలా ఇంప్రెస్ అవుతారనమాట ఇలాంటి ఫినిషింగ్ ఇస్తే, ఓకేనా. ఇది కూడా అంతే చూడండి, కార్నర్లో కూడా మనం టక్ పెట్టుకుంటాం కదా సైడ్ జాయింట్ వైపు, సేమ్ అలాగే త్రీ లేయర్స్ సమానంగా పెట్టుకున్నాం కాబట్టి ఆ లేయర్ వచ్చేసి ఈ shape belt మీద పెట్టేసుకొని అదే అది ఎంతైతే ఖర్చుతో వేసుకున్నామో ఇంకా ఇది కూడా అలాగే సేమ్ అదే ఖర్చుతో వేసేసుకోండి. ఇది ఈజీగా ఉందా లేదా, మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఏమన్నా కావాలి అంటే మీకు ఏ పార్ట్ డౌట్ ఏది చూపించాలి అనేది కూడా కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో తీస్తాను. బ్లౌజ్ అంటే ఓన్లీ కటింగ్ స్టిచ్చింగే కాదండి, ఫినిషింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటివి కూడా మధ్యలో పెడతా ఉంటాను అనమాట మన ఛానల్లో వీడియోస్. ఇలా టక్స్ పెట్టేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇలా టక్ పెట్టుకున్నారు అంటే నీట్గా రౌండ్ తిరిగిద్ది, ఓకేనా.
అడుగున బాడీ పార్ట్ అనేది ఏది మనకి అటాచ్ చేసుకునేటప్పుడు పడకుండా చూసుకోండి. కొంచెం నిదానంగా ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్కి నిదానంగా వేసుకున్నారు అంటే ఆటోమేటిక్గా మీకు అలవాటు అయిపోయింది అనమాట స్పీడ్గా వేసుకోవడం. ఓకేనా? ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ చివర ఈ చివర ఈ shape belt అనేది ఇలా మనకి ఇలా విడదీసుకొని లోపల ఉన్న బాడీ పార్ట్ అనేది చక్కగా బయటికి లాగేసుకోండి. ఈజీగా వచ్చేసిద్ది, పెద్ద ప్రాబ్లం ఏం అవ్వదు. మరీ ఓ లాగేయకుండా చక్కగా నార్మల్గా వచ్చేసిద్ది అనమాట. shape belt అనేది కొంచెం ఇలా విడదీసాము అంటే లోపల బాడీ పార్ట్ పట్టుకొని మెల్లిగా ఇలా తీసేసుకోండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇంక ఇంతేనమాట. కొంతమంది దీని మీద స్టిచ్ వేసుకుంటారు, మీరు కావాలనుకుంటే shape belt మీద స్టిచ్ వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఈ మెయిన్ డాట్ అనేది ఎప్పుడు మనకి షేప్ బెల్ట్లో పడకూడదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు క్రాస్గా కట్ చేసుకున్నా పర్లేదు, లేదా నేను స్టిచ్ వేసుకున్నా చూడండి ఇలా స్టిచ్ వేసుకున్నా పర్లేదు. ఓకేనా? చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. మీకు ఈజీగా అనిపించిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ చివర వచ్చేసి ఈ బాడీ పార్ట్ దగ్గర నుంచి ఒక స్టిచ్ వేసుకోండి. ఏదన్నా మనకి లైట్గా ఎక్స్ట్రా వచ్చింది అనుకుంటే కట్ చేసుకోండి. అదిగో చూడండి, అలా లెవెల్ చేసేసుకోండి ఈక్వల్గా. ఈ చివర కూడా నేను ఎప్పుడు shape belt అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాను. మళ్ళీ త ఎక్కువ ఉన్నా కట్ చేసుకోవచ్చు, తగ్గితే ప్రాబ్లం అయింది కాబట్టి ఈ ఎక్స్ట్రా ఉన్నది కటింగ్ చేసేసుకోండి, అటు సైడు ఇటు సైడు. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ రైట్ సైడ్ కావచ్చు, రాంగ్ సైడ్ కావచ్చు, చాలా నీట్గా వచ్చింది. మన blouse cutting అనేది ఏ సైజు వాళ్ళకైనా చాలా బాగా సెట్ అయిద్దండి. ఎవరన్నా కొత్తగా మన ఛానల్లోకి వచ్చి చూసే వాళ్ళైతే ఒక్కసారి మన కటింగ్ వీడియోస్ అనేది చూడండి. మీరు కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నా లేదా కుడుతున్నారు అయినా మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావట్లేదు అనుకునే వాళ్ళు ఒక్కసారి మన మెథడ్లో అయితే ట్రై చేయండి, అసలు సూపర్గా సెట్ అయి తీరిద్ది అనమాట. ఓకేనా? సేమ్ ఇదే ప్రాసెస్లో ఇటు సైడు బాడీ పార్ట్ ఏదైతే ఉందో అది కూడా అదే ప్రాసెస్ అనమాట. ఇంకా ఇలా బ్యాక్ సైడ్ నుంచి లోపల నుంచి తీసేసుకొని అటు సైడు ఇటు సైడు ఒక స్టిచ్ వేసుకోవడమే. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మెయిన్ డాట్ అనేది shape belt జాయింట్లో పడకుండా చూసుకోండి. అలా పడింది అంటే మీకు షేప్ అనేది అక్కడ కదలకుండా ఉంటుంది, అప్పుడు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. ఓకేనా? అసలు కొలతతో పని లేకుండా మెయిన్ డాట్స్ ఎలా వేసుకోవాలి అనేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది, చూడండి. నేను ఏ బ్లౌజ్కి కట్ చేసేటప్పుడు అయితే ఏం మార్కింగ్స్ పెట్టుకోను, కుట్టేటప్పుడే ఈజీగా వేసేసుకుంటాను అనమాట. చాలా ఈజీ మెయిన్ డాట్స్ వేసుకోవడం అనేది. ఓకేనా?
ఇప్పుడు ఈ ఇలా రెండు పక్కన పెట్టుకొని చూసుకోండి, ఏదన్నా ఎక్కువ తక్కువ వచ్చింది అంటే ఇప్పుడే కట్ చేసుకోండి, మీరు ఉక్సులు పట్టి కాజా పట్టి వేసుకున్నప్పుడు కాకుండా. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే తీస్తాను. ఓకేనా? Thank you for watching.